హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం ఈవినింగ్ స్నాక్ రెసిపీ కోసం జొన్న అటుకులతో ఇలా తిరుమాత వేసి పెట్టానండి. ఇవి చాలా టేస్టీగా స్పైసీగా ఉంటాయి, మీరు ట్రై చేయండి. సో ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీన్ని జొన్న అటుకులతో చేస్తానని చెప్పాను కదా. సో ఇవండి జొన్న అటుకులు, ఇలా ఉంటాయి, బయట మార్కెట్స్లో దొరుకుతాయి మనకు. మిక్చర్ బండ్లలో దొరికే, స్వీట్ షాప్స్లో దొరికే అటుకులు మనం కొంచెం మందంగా వస్తాయి. ఈ జొన్న అటుకులు అనేవి కొంచెం థిన్గా పల్చాగా ఉంటాయి అన్నమాట. నేను ఇప్పుడు ఈ బాక్స్ చూపిస్తున్నా ఎందుకంటే క్వాంటిటీస్ మీకు అర్థం కావాలని. నేను ఈ బాక్స్తో ఒక బాక్స్ జొన్న అటుకులు తీసుకున్నా, దాని క్వాంటిటీస్ నేను ఇప్పుడు చెప్తున్నానండి. సో మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు పెద్ద గడ్డలు వెల్లుల్లిని ఇలా ఒలిచి పెట్టుకున్నాను. తర్వాత ఒక one and half tablespoon జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోండి లైట్గా కోట్స్గా. మీరు ఆ డబ్బాతో ఎన్ని తీసుకుంటారో దానికి డబల్ క్వాంటిటీస్ ఇవి తీసుకుంటే సరిపోతుంది అనమాట. అందుకనే నేను డబ్బా చూపించాను. ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకొని సరిపోతుంది, పూర్తిగా మెత్తగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయిల్లో మగ్గిన తర్వాత వెల్లుల్లి ఇలా పలుకులుగా ఉన్న టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ జొన్న అటుకులు అనేవి ఒక పెద్ద గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోండి, ఎందుకంటే కలపడానికి వీలు ఉండేటట్టు. ఈ బాక్స్ నిండాకు ఉన్నాయి కదా, అందుకని కలిపేకి ఇబ్బంది అవుతుందని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశాను. ముందుగా ఎందుకు ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే మనం పోపు పెట్టిన వెంటనే దాన్ని దీంట్లోకి షిఫ్ట్ చేసేయాలి. సో అప్పుడు టైం ఉండదు. సో అందుకనే ముందే వేసేసేయండి. టైం ఎందుకు ఉండదంటే తిరువాత వేసిన తర్వాత వెంటనే అటుకుల్లోకి వేయకపోతే మాడిపోతుంది తిరుమాత అనేది, అందుకనే. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు గంటలు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు మినప్పప్పు శనగపప్పు ఎన్నైనా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. తిరుమాతలో బ్యాల్ ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటాయి. ఈ బ్యాలు పూర్తిగా రోస్ట్ చేయకండి, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రోస్ట్ అయితే సరిపోతుంది. ఎందుకంటే పూర్తిగా అన్ని పప్పులు వేగేలోపు మనకి మాడిపోతాయి. అందుకని ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఒక కప్పు పల్లీలు, వేరుశెనగ గుళ్ళు ఉన్నాయి కదా, అవి వేయండి. ముందుగానే పల్లీలు ఎందుకు వేసుకోవాలంటే పల్లీలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి అవి వేసుకున్నా. ఈ పల్లీలు హాఫ్ వేగిన తర్వాత అప్పుడు అదే కప్పుతో పప్పులు వేసానండి. పుట్నాల పప్పు అంటారు కదా, అది అది వేసి బాగా ఫ్రై చేయండి. సో వేరుశెనగ గుళ్ళు, పప్పులు పప్పులు ఎక్కువ టైం పట్టవు, అందుకనే పల్లీలు వేసిన తర్వాత పప్పులు వేసాను. సో ఇప్పుడు పల్లీలు పప్పులు ఇంకొక ఐదు నిమిషాల్లో పూర్తిగా వేగుతాయి అన్న టైంలో అప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ ఉంది కదా, అది వేయాలన్నమాట. ఈ పేస్ట్ మనం స్టార్టింగ్లోనే వేస్తే ఏమవుతుందంటే పేస్ట్ చేసాం కదా మనము, రోస్ట్ అయ్యే కొద్దీ అది ఫ్లేవర్ మాడిపోయే వరకు, లాస్ట్గా అయ్యేంత వరకు మాడిపోతుంది అనమాట. సో అందుకనే పల్లీలన్నీ వేగిన తర్వాతే లాస్ట్లో అది వేయాలి. తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న అటుకులకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఈ పల్లీలు పప్పులు అన్నీ వేగాయి అనేంత వరకు ఇవి ఫ్రై చేసుకోండి. వేగిన తర్వాత ఇప్పుడు మనము నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే పసుపు అనమాట. పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు ఇప్పుడు ఎందుకు యాడ్ చేసుకోవాలి, స్టార్టింగ్లో ఎందుకు యాడ్ చేసుకోకూడదు అంటే, స్టార్టింగ్లోనే మనం పసుపు వేసామనుకోండి పల్లీలు పప్పులు వేగాయో లేదో మనకు తెలియదు, ఎందుకంటే ఎల్లోయిష్గా కనపడుతుంది కదా. సో అందుకనే అందుకని మనకు తెలియదు కాబట్టి పల్లీలు అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు పసుపు ఆయిల్లో బాగా మగ్గిపోతుంది త్వరగానే కాబట్టి ఇప్పుడు వేస్తాం. తర్వాత ఇప్పుడు అవన్నీ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కారం వేయాలి. సో ఇప్పుడు అన్నీ మగ్గిపోయాయి, బాగా వేగిపోయాయి. సో ఇప్పుడు కారం పొడి మీ కారానికి స్పైసీనెస్ తగ్గట్టు వేసేసి స్టవ్ వెంటనే ఆఫ్ చేసేయండి, ఎందుకంటే కారం మాడిపోతుంది. సో ఊరినే జస్ట్ అలా మిక్స్ చేసేసి వెంటనే దీన్ని అటుకులోకి షిఫ్ట్ చేయాలి. ఇంద ఇప్పుడు అర్థమైందా ఎందుకు నేను బాక్స్లో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పాను. ఇలా తిరుగుమాత అయిన వెంటనే మనం దాన్ని వాటిలోకి షిఫ్ట్ చేసాము. తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. సో మీలో ఎంతమందికి జొన్న అటుకులతో ఇలా తిరుగుమాత వేసుకొని తింటారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మిక్చర్ యాడ్ చేస్తున్నాను. ఈ మిక్చర్ అనేది ఆప్షనల్ అండి, మిక్చర్ యాడ్ చేయకున్నా కూడా టేస్టీగానే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు యాడ్ చేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మిక్చర్ యాడ్ చేశాను. సో ఇది కూడా బాగా మిక్స్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక వన్ మంత్ అయినా ఏం కావండి, టేస్టీగా ఉంటాయి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you for watching.